నా పేరు నరేంద్ర. నేను Nova Agri Seeds India Private లిమిటెడ్లో zonal manager పనిచేస్తున్నాను. ఈరోజు మనం బొర్రా శివకృష్ణ గారి చేలో ఉన్నాం. ఇది వెన్నాదేవి గ్రామానికి చెందినది, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఈ ఈ రకాన్ని నోవా వారి హైబ్రిడ్ మొక్కజొన్న four G N M H nine two one అనే రకాన్ని నవంబర్ ఇరవై ఏడో తారీఖు నాటడం జరిగింది. నాటిన దగ్గర నుంచి కూడా మొక్కలు బాగా దృఢంగా, దళసరంగా, మంచి ఆకర్షణీయంగా కనపడటం వల్ల చూసిన రైతు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆగి ఇది ఏ రకం అని చెప్పని అడుగుతా ఉన్నారు. ఈ రోజుకి ఈ చేను పంటకాలం నూట నాలుగు రోజులు అయినా కూడా మొక్క మంచి పచ్చదనం, బాగా కంకులు కూడా ఒకే రకమైన ఆకృతిలో ఉండి గింజలు మంచి ఆకర్షణీయమైన రంగులో ఉన్నాయి. సో ఈ కండెని మనం విరిసినట్లయితే బెండు కూడా బాగా సన్నగా ఉంది. దిగుబడి కూడా మంచి దిగుబడి వస్తుందని చెప్పి రైతులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఈ రకాన్ని సాగు చేసి మంచి దిగుబడి పొందాలని, మళ్ళీ మా విత్తనాన్ని వాడాలని చెప్పని కృతజ్ఞతలు తెలియజేస్తూ రైతులందరికీ ఇంతటితో సెలవు తీసుకుంటాను.